Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121:7. మరి ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడితే నాకు ఎందుకండి శ్రమలు, ఎందుకండి అప్పులు, ఎందుకండి బాధలు, ఎందుకండి పరిస్థితులు అని చెప్పి మీలో చాలామంది ప్రశ్నలు, రకరకాల ప్రశ్నలు వేస్తారు. ఎందుకు ఇటువంటి పరిస్థితులు కూడా నేను వెళ్తున్నాను అని చెప్పి మీరు అనుకుంటున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఏ అపాయము రాకుండా అంటే లేకుండా కాదు. అపాయం నీ దగ్గరికి వచ్చినా కానీ అది నిన్ను ఎఫెక్ట్ చేయలేదు, నిన్ను నాశనం చేయలేదు. అది దేవుని యొక్క ఉద్దేశం. అంతేగాని అపాయం రాకుండా అన్నాడు కాబట్టి ఏ సమస్య లేకుండా జీవితం అంతా అలా సాఫీగా వెళ్ళిపోతుంది అనుకోకండి. యోహాను 16:33 లోకం మీకు శ్రమ సంభవించిన ఆయన ధైర్యం తెచ్చుకుని నేను జయించాను అన్నాడు దేవుడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా, అపాయం రాకుండా కాపాడే దేవుడు, మమ్మల్ని కాపాడేవాడు, కొన్ని కొన్ని నిద్రవో. ఈ వాగ్దానం ద్వారా ప్రతి వారు ఆనందంతో సంతోషంతో ఈ రోజును జీవించడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.